Hi friends, welcome back to Journey with Balaraju channel. జై శ్రీరామ్. ఈరోజు మనం అరుణాచలం దేవాలయానికి రావడం జరిగింది. అరుణాచలం దేవాలయం చాలా అద్భుతం, అంటే మహా అద్భుతం అని చెప్పాలి. చాలా అంటే చాలా బాగుంటుంది దేవాలయం. మీకు అందరికీ తెలిసే దేవాలయం ఇది. గిరి ప్రదర్శన ఇవన్నీ ఉంటాయి. లాస్ట్ టైం మనం గిరి ప్రదర్శన చేసిన వీడియో ఉంది, మన ఛానల్లో పెడతాం, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, తప్పకుండా చూడండి. ఫ్రీ దర్శనం లైన్ చూడండి. అమ్మ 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 అమ్మ, కంటి చూపు మేరకు పబ్లికే ఉన్నారు. ఇక మొత్తం పబ్లికే. ఈరోజు ఆదివారం కాబట్టి పబ్లిక్ చాలా అంటే చాలా ఉన్నారు. అలాగే పౌర్ణమి రోజు కూడా చాలా ఉంటారు. వీడియోని ఎండ్ వరకు చూడండి. మొత్తం టెంపుల్కి సంబంధించిన మొత్తం టోటల్ డీటెయిల్స్ ఇస్తాయి. ఇప్పుడు దర్శనం చేసుకున్నాక, దర్శనం అయిపోయినాక మీకు ఫుల్ వీడియో లోపల ఎలా ఉంది ఏందనేది కూడా చూపిస్తా. ట్రై చేస్తా మ్యాక్సిమం. మనకు మ్యాక్సిమం వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఉండదు, కానీ ట్రై చేస్తా, తప్పకుండా ట్రై చేస్తా. ట్రై చేసి మీకు చూపించడానికి మ్యాక్సిమం ట్రై చేస్తా వీడియో.
అరుణాచలంకి రాగానే మనకు ముందుగా రాజగోపురం కనిపిస్తుంది. రాజగోపురం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా పెద్దగా కూడా ఉంటుంది. ఈ టెంపుల్లో అరుణాచల దేవాలయంలో రాజగోపురం హైలైట్ అని చెప్పాలి, చాలా బాగుంటుంది. ఈ అరుణాచలంకి వస్తే మనం మూడు వందల అరవై దేవతీర్థాలు దర్శనం చేసుకోవచ్చు. ఆలయం లోపల, బయట మరియు కొండ పక్కన ఇలా చుట్టుపక్కల మూడు వందల అరవై దేవాలయాలు ఉంటాయి. అలాగే నాలుగు ప్రధాన చెరువులు ఉంటాయి. బ్రహ్మతీర్థం, శివగంగ తీర్థం, అగ్నితీర్థం మరియు ఇంద్రతీర్థం అని పిలుస్తారు. చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదర్శన చాలా అద్భుతంగా ఉంటుంది. గిరి ప్రదర్శన ఇక్కడ ప్రత్యేకమని చెప్పాలి. ఆ గిరి ప్రదర్శనలో మనకి ఎనిమిది అష్టలింగాలతో పాటు రెండు సూర్యలింగం, చంద్రలింగం కూడా అటాచ్ అవుతుంది. చాలా బాగుంటుంది గిరి ప్రదర్శన. గిరి ప్రదర్శన ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది.
పౌర్ణమి రోజు చాలా అంటే చాలా భక్తులు వస్తుంటారు ఇక్కడికి. వేల సంఖ్యలో, లక్ష సంఖ్యలో మనకి భక్తులు గిరి ప్రదక్షిణ చేయడానికి దేశ నలుమూలల నుంచి వస్తుంటారు. అలాగే అరుణాచలం దేవాలయం కోసము చాగంటి కోటేశ్వరరావు గారు చాలా అంటే చాలా అద్భుతంగా ప్రవచనాలు చెప్తారు. ఆయన ప్రవచనాలు వింటే ఈ టెంపుల్ మహాత్యం ఏందనేది మనకు తెలుస్తుంటుంది. చాలా అద్భుతమైన దేవాలయం, చాలా మహాత్యమైన దేవాలయం ఇది. ఈరోజు నేను ఈ దేవాలయాన్ని దర్శించుకోవడానికి నాకు కలిగిన అదృష్టం అని భావిస్తున్నా. అలాగే నాతో పాటు మీకు కూడా ఈ అదృష్టాన్ని కలగాలని చెప్పి వీడియో చేయడం జరిగింది. చాలా అద్భుతమైన దేవాలయాన్ని మీరు కూడా దర్శించుకోండి. అలాగే నా సబ్స్క్రైబర్స్ అందరికీ ఆ పరమశివుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంతకుముందు అరుణాచలం దర్శనం చేసుకోవాలంటే చాలా ఈజీగా ఉంటుండే. ఇప్పుడు పబ్లిక్ చాలా అయ్యారు, ఫేమస్, చాలా ఫేమస్ అయింది కదా. అయినా చాలా పెద్ద టెంపుల్ కదా, టైం చాలా తీసుకుంటుంది. ఇక ఒక్కొక్క గోపురం ఒక్కొక్క విధంగా ఉన్నది, అద్భుతమైన గోపురాలన్నీ. అరుణాచలం దేవాలయంలో ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్. చాలా అద్భుతంగా.
ఈ అరుణాచలేశ్వరంలో గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, ఎక్కడి నుండి మొదలు పెట్టాలి అని చెప్పి ఒక లాస్ట్ టైం నేను పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి అనేది ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, తప్పకుండా చూడండి. క్లియర్ డీటెయిల్గా ఉంటుంది. ఇది మీకు కనిపిస్తున్నది లోపల గర్భగుడికి వెళ్ళే దారిలో ఉంటుంది క్యూ లైన్లో. ఇది వచ్చేసి దేవాలయ నమూనా. ఇది చాలా అద్భుతంగా చేశారు. మీరు చూస్తున్నది నందీశ్వరుని మండపం. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మనము రాజగోపురం నుండి ఎంట్రీ కాగానే ఇలాంటి అద్భుతాలు ఎన్నో చూస్తాం. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది టెంపుల్, చాలా బాగుంటుంది.
ఇప్పుడే ఆరతి టైం అయిందనుకుంటా, అందరిని ఆపేసారు, ఆరతి ఇస్తున్నారు. గర్భగుడిలో వీడియో తీసుకొనియరు, చాలా సీక్రెట్గా వీడియో తీయడం జరుగుతుంది. ఎంత పబ్లిక్ ఉన్నారు చూసారా. కొద్దిగా ముందుకు వెళ్తే మనకు ఆ ఎంట్రన్స్ కనిపిస్తున్న అదే ఆ పరమశివుడు కొలువైన గర్భగుడి. ఇది చాలా అద్భుతంగా ఉంది.
అరుణాచలం గర్భగుడిలో ఉన్నాం ప్రజెంట్. చాలా అంటే చాలా అద్భుతమైన దేవాలయం ఇది, మీకు అందరికి తెలిసిందే. ఇంత అద్భుతమైన దేవాలయం మనం దర్శించుకోవడం అనేది అదృష్టం అనుకోవాలి. జై శ్రీరామ్. ఇప్పుడే దర్శనం అయిపోయింది. చాలా అంటే చాలా అద్భుతంగా దర్శనం జరిగింది, సూపర్. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కన్నా ఇప్పుడు చాలా బాగా జరిగింది దర్శనం, మంచిగా అనిపించింది. కానీ పబ్లిక్ చాలా ఉన్నారు. ఈరోజు ఆదివారం కదా. అన్న ఇప్పుడే ప్రసాదం పులిహోర తిన్నాం, చాలా బాగున్నది, మస్తు. అన్న thank you. మా అన్నస్వామి తీసి పెట్టుకున్నాడు మా కోసం. మా అన్నస్వామి కోసం అందరూ ఒక మంచి కామెంట్ చేయండి. కాళ్ళు నొప్పి అయినా కూడా నడుస్తుండే ఇక.
స్వామి నాలుగు ద్వారాలలోకి వెళ్ళి దర్శనం ఉంటుంది.
అవును స్వామి, కరెక్ట్ చెప్పారు.
ఉత్తర ద్వారం నుంచి లోపలికి వస్తారని చెప్పి.
అమ్మా ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అలా
ఫ్రెండ్స్, వీడియో ఎలా ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. మరొక మంచి వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. Thank you for watching Journey with Balaraju channel. జై శ్రీరామ్.